ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ಎಲ್ಲರೂ ಹೇಗಿದ್ದೀರಾ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ ನಾನು ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ ಇವತ್ತಿನ ಕಟಿಂಗ್ ನಲ್ಲಿ ನಿಮಗೆ ಪ್ರಿನ್ಸೆಸ್ ಕಟ್ ಬ್ಲೌಸ್ ಬಾಡಿ ಮೆಜರ್ಮೆಂಟ್ ಇದು ಸೊ ಬಾಡಿ ಮೆಜರ್ಮೆಂಟ್ ತಗೊಂಡ ಮೇಲೆ ಯಾವ ತರ ನಾವು ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕೋಬೇಕು ಅನ್ನೋದು ಫುಲ್ ಡೀಟೇಲ್ಸ್ ಕೊಡ್ತೀನಿ ನಾನು ನಿಧಾನವಾಗಿ ವಿಡಿಯೋ ನೋಡ್ರಿ ಸ್ವಲ್ಪ ವೀಡಿಯೋ ಲೇಟ್ ಆಗ್ತಾ ಇದೆ ಏನು ಬೇಜಾರ್ ಮಾಡ್ಕೋಬೇಡಿ ಆದಷ್ಟು ವಿಡಿಯೋ ಮಾಡೋಕೆ ಪ್ರಯತ್ನ ಮಾಡ್ತೀನಿ ನಾನು ಸ್ವಲ್ಪ ನಾನು ಹರಿದ್ವಾರ ಹೋಗಿ ಬಂದ ಮೇಲೆ ಟೈಲರ್ಸ್ ಪ್ರಾಬ್ಲಮ್ ತುಂಬಾ ಆಗಿದೆ ఆ నక్క సరిగ్ కరెక్ట్స్ నిన్సెస్ కట్ ఫ్రంట్ ఓపన్ హై నెక్ అల్ తోర్స్ ఇది మెజర్మెంట్ బ్బిట్ ఫిజ్ బర్కొండీ సెవెన్ వేస్ట్ ఇది ఇంచెంత ఇది బ్లౌస్ లెంత్ థర్టీన్ ఇంచోల్డర్ హార్మోలు స్లీవ్ లెంత్ టెన్ ఫ్రంట్ నెక్ సెవెన్ అండ్ హాఫ్ బ్యాక్ బ్యాక్ నెక్ అల్ ఇది అప్పర్ చేసి థర్టీ త్రీ బ్యాక్ నెక్ ఓన్లీ బ్యాక్ నెక్ శోల్డర్ ఇక మెజర్మెంట్ తగ్గినా

ఇది శోల్డరు ఎస్ అస్తే ఇట్కొబెక్ అందే ఇది ఫుల్ శోల్డర్ లెక్క లెక్క బరు ఫుల్ షోల్డర్ షోల్డర్ హాఫ్ అనుకోబడదు ఆ నోడి నాకు శోల్డర్ అన్కో ఆఫ్ శోల్డర్ అనుకోబుడి ఇవగా నేను ఇంచే ఒంచీ మెజర్మెంట్ జాస్తి నెక్ డీప్ ఇల్ల ఇలా కేవల అందే ఓకేనా ఫుల్ షోల్డర్ ఫుల్డర్ ఇవర్ బ్బిట్ ఇంచ్ ఇది హాల్కీ హక్ ఇంచు ఇతన నను ఏ ఇతన యాత్రు మైనస్ మార్తాయిల్ ఒక్క కాలర్ ఆ ఒ అర్ధ ఇంచు ప్లస్ మే కాలర్ ఇలా ఇది నార్మల్ ఇంచు డౌన్ ఆగ్ సో నేను ఎస్ అసే ఇ మైనస్ మళ్ళ ఆమె సెవెన్ ఇంచెస్ హార్మోన్ డౌన్ తగ్గించిన ఇది నోడ్రీ ఇంత ఇల్ ఏంచు హక్ ఎస్ అది ఇట్కీ మే ఇంత ఇల్లిగ్ ఇంచు ఇట్కీ సెవెన్ ఇంచెస్ ఆమె ఇల్గ్ ఒ మార్క్ హో నిమ్ యారా ఈ సైజ్ ఇదే మెజర్మెంట్ హాకొని హై నెక్మీ ఆమెబుట్ థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ గా నేను ఎస్ట్ బెంట్ నల్కనే భాగరే ఇల్ ఎంటూ వరే ఇప్పుడు

మార్కో ఇవగా ఒంచినాక్ పార్ట్ కట్ మినివ్వ ఫ్రంట్ పార్ట్ నోడ ఫ్రంట్ పార్ట్ గా నోడ్రీ ఫ్రంట్ పార్ట్ హై నెక్ అల్ల సో నమ్ స్వల్ప స్టిచ్చింగ్ మార్కీంగ్ తగ్గు ఈవా ఈ కట్ ఇది అది ప్రిన్సెస్ కట్ గా ఇల్ ఒంచ్ తగ్గు ಇಲ್ಲಿ ಒಂದೂವರೆ ಇಂಚ್ ತಗೋಬೇಕು ಸರಿನಾ ಒಂದ್ ಇಂಚು ಮುಕ್ಕಾಲ್ ಇಂಚ್ ಕೂಡ ತಗೋಬೇಕು ಚಿಕ್ಕ ಸೈಜ್ ಮುಕ್ಕಾಲ್ ಓಕೆನಾ ಇವಾಗ ಇಲ್ಲಿ ಸಮವಾಗಿ ಒಂದು ಮಾರ್ಕಿಂಗ್ ಈ ತರ ಸಮವಾಗಿ ಇಲ್ಲಿ ಸಮ ಇರಬೇಕು ಇಲ್ಲಿ ಒಂದ್ ಅರ್ಧ ಇಂಚು ರೌಂಡ್ ಇರ್ಬೇಕು ಇಲ್ಲಿ ಫ್ರಂಟ್ ಪಾರ್ಟ್ ಮಾತ್ರ ಕ್ರಾಸ್ ಕಟಿಂಗ್ ಅಲ್ಲಿ ಸಾರಿ ಪ್ರಿನ್ಸಸ್ ಕಟ್ ಅಲ್ಲಿ ಓಕೆನಾ ಇವಾಗ ಇದನ್ನ ಈ ತರ ಕಟಿಂಗ್ ಮಾಡಿ ರಿಮೂವ್ ಮಾಡೋಣ ಯಾಕಂದ್ರೆ ಕಟಿಂಗ್ ಮಾಡಿ ತೆಗೆದ್ರೆ ನಮ್ಗೆ ಆ

మార్కీంగ్ హాకొచ్చి మార్క్ స్టైల్ కల్ స్టైల్స్ స్టైల్ బ్లౌస్ మే పింటెడ్ మార్క్ హక్కు టెన్ అండ్ హాఫ్ టెన్ ఆమె ఫ్రంట్ నిల్క్ ఇంచార్క్తి నాలుగు వరకు యితల్ మూర్వరీ ఇల్లీ వరకు ఇల్ నాలు ఇంచు ఇంత ఇంచు ఓకే ఇ మార్ంగ్ ఆమె ఎక్స్ట్రా మార్కెట్ తెడ నోడ్రీ ఎక్స్ట్రా మార్క్రంట్ పార్ట్ గా ఎక్స్ట్రా మార్కింగ్ మార్జిన్ తెగి ఎక్స్ట్రా మార్జిన్ ఫ్రంట్ పార్ట్ ఎక్స్ట్రా కటింగ్ మిబిడ్ ఇది ఇవ్వ ఇంత ఇంచుకి మార్క్ హాకీ మే ఒక్క సైజ్ అల్ బ్లౌస్ కడి తో తిడ్కొండ తగోబు నవ్ డార్స్ మార్కింగ్ అల్ ఇది మార్కింగ్ బర్ ఫ్రంట్ గాంచు అంద్ర మార్జిన్ బిట్ స్టి ఈ మార్జిన్ బిట్కర్ ఇంచ ఇంత స్వల్పర ఈ షే స్వల్ప ఇల్ బ్రాడ బె ఈ పొర్షన్ స్వల్ప బ్రాడ్ అక్రెరుకు జ్వెలరి అది ఎలా నీట్ కణస్కొతే సో అదే ఇల్ నోడ్రీ స్వల్ప బ్రాడ్ అగోబెక్స్తే ఇల్

ఇవగా స్లీవ్స్ కటింగ్ నల్క్ ఇ మార్పు ఎక్స్ట్రా కటింగ్ నల్గొత్తా ఇది రిమూవ్ స్వల్ప ఎచ్చుతా రిమూవ్ ಆಮೇಲೆ ಸ್ಲೀವ್ಸ್ ಸ್ಲೀವ್ಸ್ ಎಷ್ಟು ಉದ್ದ ಇದೆ ಇಂಚಿದೆ ಹತ್ತು ಇಂಚಿಗೆ ಹತ್ತುವರೆ ಒಂದು ಸ್ಟಿಚಿಂಗ್ ಪರ್ಪಸ್ ಹತ್ತುವರೆ ಇಟ್ಟಿದ್ದೀನಿ ಆಮೇಲೆ ಇಲ್ಲಿ ಡೌನ್ಗೆ ಒಂದು ಮೂರುವರೆ ಇಂಚಿಗೆ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕೋಬೇಕು ಯಾಕಂದ್ರೆ ನಮ್ಗೆ ಹಾರ್ಮೋಲ್ ಡೌನ್ಗೆ ಕೈ ತೊಳಗಡೆ

మార్కింగ్ స్టి మార్క్ ఇక్రె నిల్ కట్ ఇల్ కట్ ఇల్ కట్ ఎక్స్ట్రా కటింగ్ ఇది ఎక్స్ట్రా కటింగ్ ఇది కటింగ్ ఇది ఈ తర్వాత ప్రిన్సెస్ కట్ ఆయ్ నిడియో ఇష్ట నెక్స్ట్ వీడియో మీట్ ఆగం థ్యాంక్